రేవంత్ రెడ్డి గారికి తెలియజేసేది ఒకటే, కాంగ్రెస్ గవర్నమెంట్ని మేము ఇష్టంగా గెలిపించుకున్నాం సార్. కానీ జీరో టికెట్ అంటే మీరు ఉచిత ప్రయాణం అని అన్నారు. మా వాళ్ళేమో జీరో టికెట్ పెట్టారు. జీరో టికెట్ వల్ల మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాళ్ళు టికెట్ పోగొట్టుకున్నా కూడా మాకే ఇబ్బంది అవుతుంది. ఈ జీరో టికెట్ కలెక్టెడ్ కేసుల వల్ల సస్పెన్షన్స్, రిమూవల్స్ అవుతున్నాయి. ఇది చాలా ఇబ్బంది. ఎప్పుడూ లేనంతగా ఒక్కొక్క రీజన్లో అసలు ప్రతిరోజు ఒక కలెక్టెడ్ కేసు ఇదవుతుంది. అంటే దీనివల్ల ఏమంటే మాకు ఉద్యోగ భద్రత, ముఖ్యంగా ఉద్యోగ భద్రత లేనందువల్ల ఈజీగా సస్పెండ్ చేస్తున్నారు, రిమూవల్ చేస్తున్నారు. ఇన్నేళ్ల నుంచి చేస్తున్నాం.
మహాలక్ష్మి టికెట్ పెట్టినందుకు ఆర్టీసీ మహాలక్ష్మి దేవుళ్ళగా మేము చాలా సంతోషపడ్డాము. ఆ స్కీమ్ని డెవలప్ చేయడానికి కూడా మేము పోరాడాము, 100% డెవలప్ చేసాము కూడా స్కీమ్ని. కానీ ఆ మహాలక్ష్మి టికెటే మాకు శాపంగా మారింది. ఆర్టీసీ మహాలక్ష్మి దేవుళ్ళందరికీ కూడా ఏదైనా హెవీ రష్ ఉన్నప్పుడు ఒక టికెట్ పోయి ఒక టికెట్ ఇవ్వడం అట్లా పొరపాటు జరిగినప్పుడు సస్పెండ్ రిమూవ్ చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. సంసారాలు నడుపుకోలేని పరిస్థితి రిమూవ్ చేసినందుకు కూడా ఎండీ గారిని కూడా అడగడం జరిగింది. మేము ఇట్లా మహాలక్ష్మి టికెట్ మీద మాకు కొంచెం వెసులుబాటు ఇవ్వండి సార్, మేము పొరపాటు కావాలని అయితే చేయము, పొరపాటు జరిగినందుకు మమ్మల్ని సస్పెండ్ చేయకుండా రిమూవ్ చేయకుండా మాకు జాబ్ ఇవ్వండి చిన్న పనిష్మెంట్ తోటి అని కూడా ఎండీ గారిని అడగడం జరిగింది. సార్ ఇస్తామని కూడా చెప్పారు, కానీ ఇంతవరకు అమలు కాలేదు. చాలా ఫ్యామిలీస్ రోడ్డును పడుతున్నాయి ఈ మహాలక్ష్మి టికెట్తో కేసులు అయినందువలన. అది చాలా బాధాకరమైన విషయము. ఐఎన్టీయూసీ యూనియన్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఇలా సభ ఏర్పాటు చేసుకొని మా కష్టసుఖాలు చెప్పుకునేందుకు మాకు ఎస్డబ్ల్యూ యూనియన్ చాలా తోడ్పడుతుంది.
ప్రభుత్వం మాదైనా ఆర్టీసీ కార్మికుల వ్యతిరేక ఆర్టీసీ కార్మికులనే ప్రభుత్వం వచ్చింది. మా ఓట్ల వల్లనే గెలిచారు. మా ఓటు చాలా ప్రధానమైన.